Praise lord. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు పాఠ్యాంశము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో నుండి ధ్యానించుకుందాము. నీవు ఆయనను మాత్రమే, ప్రభువైన క్రీస్తు వారిని మాత్రమే నమ్ముకొనుము. ఈయన నీ కార్యము నెరవేర్చును. నీ కార్యం ఏదైనా సరే అది న్యాయపరముగా ఉన్న యెడల, దేవునికి ఇష్టముగా ఉన్న యెడల దేవుని నమ్ముకో. నీ కార్యము ఆయన నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి నీ మార్గమును యెహోవాకు అప్పగించుము. నీవు నడిచిన నడతను బట్టి, చేసిన చేతితో చేసిన పాపములను బట్టి ఇక దానికి గుడ్ బై చెప్పేసేయ్. సైతాను సంబంధమైన క్రియలకు గుడ్ బై చెప్పేసి ప్రభు అయిన క్రీస్తు వారికి నీ మార్గములన్నిటినీ అప్పగించుము. అప్పుడు నీవు ఆయనను నమ్ముకొనిన ఎడల నీ కార్యములు సఫలమగును. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమున వర్ధిల్లు వానిని చూచి నీవు ఏమాత్రము వ్యసన పడవద్దు. నీ పొరుగువారు వచ్చుచున్నటువంటి ధనాపేక్షను బట్టి, అక్రమమైనటువంటి ఆదాయమును బట్టి, వారు అనుభవించుచున్నటువంటి సుఖభోగములను బట్టి నువ్వు ఏమాత్రము కూడా వ్యసన పడవద్దు. దురాలోచనలు నెరవేర్చువాని చూచి నీవు వ్యసన పడవద్దు. దురాలోచనలు, పాపము, వ్యభిచారము, విగ్రహారాధన, కాముకత్వము ఎవరైతే నెరవేరుస్తున్నారో వారిని చూసి నీవేమాత్రము కూడా వ్యసన పడవద్దు. నీవు నీకున్నటువంటి కోపమును, ఆగ్రహమును విడిచిపెట్టాలి. వ్యసన పడవద్దు. అది కీడుకే కారణమగును కానీ మంచికి ఏమాత్రము కూడా అది కారణము కాదు. కనుక నీవు వ్యసన పడవద్దు. నీ వ్యసనము ఎలాంటిదైనా సరే ఇప్పుడే విడిచిపెట్టు. కీడు చేయువారు నిర్మూలమగుదురు కనుక యెహోవా కొరకు కనిపెట్టుకొని వారు దేశమును స్వతంత్రించుకొనుదురు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రీ కీడు చేయువారు, కోపపడువారు, ఆగ్రహించువారు నాశనమగుతారు, నిర్మూలమగుతారు. కనుక యెహోవా కొరకు నీవు నేను కనిపెట్టుకున్నట్లయితే మనము దేశమును స్వతంత్రించుకుంటాము. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, యెహోవా యందు, దేవుని యందు మనము నమ్మికయుంచి మేలు చేయాలి. దేశమందు నివసించి సత్యమును మనము అనుసరించాలి. దేవుని అనుసరించే విధముగా ఉండాలి. కాబట్టి నీ మార్గమును యెహోవాకు అప్పగించుము.
ఆయ నీవు ఆయనను నమ్ముకొనిన ఎడల నీ కార్యములన్నీ నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ కార్యములు ఎలాంటివైనా సరే నీ మార్గములన్నిటినీ కూడా దేవునికి అప్పగించాలి. ప్రతి విధమైన దురాలోచన, దుర్వ్యాపారమును వదిలిపెట్టి నీ మార్గములు దేవునికి అప్పగించిన ఎడల, ఆయనను నీవు నమ్ముకొనిన ఎడల నీ కార్యమేదైనను ఆయన నెరవేర్చే దేవునిగా ఉన్నాడు. కనుక వాగ్దానము చేసి నిలబడిన దేవుడు, ఇట్టి వాగ్దానములు మీ జీవితంలో ఫలించాలని ప్రభువు పేరిట మనవి చేయుచున్నాను. ప్రభు నామమునకు స్తోత్రములు కలుగునుగాక. Amen. Praise Lord. Word of God, Psalms chapter thirty seven. Rely upon him, he, he will bring it to pass. Commit way unto Jehovah. Praise the Lord. Amen. Rest in Jehovah and wait patiently for him. Fret not thyself in his way, because of the man that bringeth mischief. Devise of pass case from anger and forsake wrath. Fret not thyself, his world be only to the to do evil. For evil doers shall be cut off, but those that wait on Jehovah, they shall possess the land. Praise the Lord. Amen. Confide in Jehovah and do good. Dwell in the land and feed on faithfulness. Praise the Lord. Commit thy way unto Jehovah and rely upon him. He will bring it to pass. Praise the Lord. Amen.